మార్చి మొదటి వారంలో ఆర్యవైశ్య వర్తకుల జిల్లా మహాసభ జరుగుతుందని వైఎస్ఆర్సీపీ వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ పేర్కొన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం తాడితోటలోని సాహితీ డిగ్రీ కాలేజీలో Dwaraka Tirumala trust board member Nalam Sujatha Rosaiah ఆధ్వర్యంలో నగర ఆర్యవైశ్య సంఘం నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి జిల్లాలోనూ ఆర్యవైశ్యులు, వ్యాపారులతో సభలు నిర్వహిస్తున్నామని, తూర్పు గోదావరి జిల్లాలో మార్చి మొదటి వారంలో స్థానిక ఆర్యవైశ్య నాయకులతో చర్చించి సభ ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలోనే ఆర్యవైశ్యుల అభివృద్ధి సాధ్యమైందని తెలిపారు. వైశ్యుల సమస్యలు అనేకం పరిష్కారం అయ్యాయని వివరించారు. నవంబర్ ఒకటవ తేదీన పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం ఏర్పాటు చేస్తూ జీవో తీసుకొచ్చారని అన్నారు. రిపీట్ నవంబర్ ఒకటవ తేదీన పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం ఏర్పాటు చేస్తూ జీవో తీసుకొచ్చారని అన్నారు. వైశ్యుల మనోభావాలను దెబ్బతినే విధంగా ప్రదర్శించి చింతామణి నాటకాన్ని జీవో చేసి నాటకం ప్రదర్శించకుండా ఆపారని తెలిపారు.
చేసిన పెద్దలకందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నా పేరు కుప్పం ప్రసాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఆర్యవైశ్య స్టేట్ కార్పొరేషన్ చైర్మన్. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా వాణిజ్య విభాగానికి సంబంధించి మీటింగ్లు పెట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడున్న వాణిజ్య విభాగ కమిటీతో మరియు వైశ్య ప్రముఖులతో, వ్యాపార వర్గాలు ఎక్కువ వైశ్య ప్రముఖులు ఉంటారు కాబట్టి వీళ్ళందరినీతో సంప్రదించి రేపు వచ్చే ఒక డేటు అనుకున్నాము. నాలుగైదు తేదీల్లో ఒక బహిరంగ మీటింగ్ వాణిజ్య విభాగం తరఫున వ్యాపారస్తులకి రాజమండ్రిలో జిల్లా మొత్తం కూడా కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీని తర్వాత రాష్ట్రంలో కూడా రాష్ట్ర మీటింగ్ వ్యాపారస్తులు అందరితో కూడా పెడతాం. అది మెయిన్ ముఖ్య ఉద్దేశం. ఈరోజు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా ఆర్యవైశ్యులకి అండగా ఉంటున్నారు. మేము అడిగిన ప్రతి కార్యక్రమం కూడా వారు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరపాలని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నప్పుడు ఆర్యవైశ్యులు అందరూ అడగటం జరిగింది. దానికి ముఖ్య కారణం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి వారి గుర్తుగా ఈ రాష్ట్రం ఏర్పడింది. అది నవంబర్ ఒకటి చేయాలని ఆర్యవైశ్యుల ప్రముఖులందరూ కూడా అడగటం జరిగింది. అడిగిన తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా నవంబర్ ఒకటి తేదీని ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తాను మాట ఇవ్వటం జరిగింది. ఇంకొకటి మేము అప్పుడు కూడా ఇంకొకటి అడగటం జరిగింది. ఈ చింతామణి నాటకం విలేజెస్లో అక్కడక్కడ వేస్తూ ఉన్నారు. అది వేసినప్పుడు వైశ్యుల్ని కొంచెం ఇబ్బందిగా వాతావరణంగా సుబ్బిశెట్టి ఆ క్యారెక్టర్ అంతా వేసి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మాకు అది ఆపే విధంగా జీవో ఇవ్వండి అని అడిగాం. కానీ కళాకారులు ఇబ్బంది పడతారు అని అని తెలిసినా వాళ్ళకి చాలా నాటకాలు ఉన్నాయి వేయటానికి, ఇది ఒకటే కాదు, మా వైశ్యుల మీద గౌరవం ఉంచి ఆ నాటకం ఆపే విధంగా జీవో ఇవ్వమని అడగటం జరిగింది. వారు దానికి కూడా స్పందించి చింతామణి నాటకాన్ని ఆపేస్తున్నట్టు జీవో కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాకుండా నెల్లూరు డెవలప్మెంట్, అర్బన్ డెవలప్మెంట్ కానీ, పల్నాడు డెవలప్మెంట్ కానీ, ఎన్విరాన్మెంట్ కార్పొరేషన్ కానీ, ఆర్టీఐ కమిషనర్ కానీ ఎన్నో పదవులు ఇవ్వటం జరిగింది. నాకు తెలిసి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా టీటీడీ బోర్డు మెంబర్లు ఎప్పుడు ఇచ్చారు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు పర్యాయాలు తెలంగాణలో ఒక ఆర్యవైశ్యుడికి, ఆంధ్రాలో ఒక ఆర్యవైశ్యుడికి రెండు పర్యాలు ఇవ్వటం జరిగింది. మూడోసారి కూడా ఇంకొక ఆర్యవైశ్యుడికి టీటీడీ బోర్డులో నెంబర్గా ఇవ్వటం జరిగింది. మొత్తం మీద ఇంకా గుడి కమిటీ చైర్మన్లు అయితే ప్రతి గుడిలో కూడా చైర్మన్లు గాను బోర్డు నెంబర్లు గాను ప్రతి చోట కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో వ్యాపారాలు చాలా బాగా జరుగుతున్నాయి, ఎక్కడా కూడా దాడులు లేవు. ముఖ్య కారణం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల కంటే ఇక్కడ వ్యాపారాలు బాగా జరుగుతున్నాయంటే దానికి కారణం తెలుగుదేశం గవర్నమెంట్లో ఏదన్నా లబ్ధి చేకూరాలంటే ఒకరికో ఇద్దరికో యాభై వేల కోట్లు, లక్ష కోట్లు అలా ముట్ట చెప్పే పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి కాకుండా మీ అందరికీ తెలుసు సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయో. ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా ఇప్పుడు అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రతి సంక్షేమ పథకము డైరెక్ట్గా ప్రజలకు వెళ్తూ ఉంది. ఆ వెళ్ళిన డబ్బు కూడా ఇప్పుడు ఒక అమ్మఒడి ఒక తల్లి పెడితే, లేకపోతే ఒక రైతు భరోసా పడినా, ఒక ఇక్కడే ఎరువులు కొట్టుకో, లేకపోతే ఒక చిల్లర కొట్టుకో, ఒక బట్టల దుకాణానికో, లేకపోతే ఇంకా మెరుగ్గా ఏదైనా అమౌంట్ పెడితే ఒక బంగారం కొట్టుకో వెళ్ళి ఆ డబ్బంతా కూడా మళ్ళీ ఇక్కడ వ్యాపారస్తుల దగ్గరే రొటేషన్ అయ్యే పరిస్థితి ఉంది. అందువల్ల కోవిడ్ వల్ల ఇతర రాష్ట్రాల్లో వ్యాపారాలన్నీ దెబ్బతిన్నా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా వ్యాపారస్తులందరూ కూడా సంతోషంగా ఉండే పరిస్థితి. ముఖ్యంగా వైశ్యులకి ప్రతి ఒక్క పథకంలో కూడా భాగస్వామ్యం ఇవ్వటం జరిగింది. స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులకి ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అందిన పరిస్థితి. చిన్న పథకంలో కూడా ఆర్యవైశ్యుని చేర్చిన పరిస్థితి. ఒక ఆటో ఆర్యవైశ్యుడు తోలితే ఆర్యవైశ్యుడు కూడా ఎలిజిబుల్ ఉన్నాడు. లేకపోతే ఒక లానేస్తాం, ఒక లాయర్గా ఆర్యవైశ్యుడు చదువుతుంటే లానేస్తూ ఉంది. అట్లా ప్రతి దాంట్లో అమ్మ ఒడి, రైతు భరోసా, ప్రతి ఇళ్ల పట్టాలు, ప్రతి స్కీమ్లో కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్యవైశ్యులకి ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలు జరిగిన దాఖలాలు లేవు. ముఖ్యం ఇప్పుడు ఈబీసీ కింద దరిదాపు అరవై వేల పైచిలకు ఆర్యవైశ్యులకి, ఓన్లీ ఆర్యవైశ్యుల మహిళలకి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు కింద ఆర్యవైశ్యులకి వేయటం జరిగింది. అంటే ఉదాహరణకు ఒక స్కీమ్ చెప్తాం. ఇలా ఎక్కడా లేని విధంగా ఇవాళ విదేశీ విద్య హైయెస్ట్ ఆర్యవైశ్యులే ఎక్కువ దాన్ని ఉపయోగించుకున్నారు. దానికి కారణం ఆర్యవైశ్యులు ఎక్కువగా చిన్న చిన్న వ్యాపారాలు చేసి ఐటీలు కడతా ఉంటారు. ఎనిమిది లక్షల వరకు IT కట్టినా కానీ అది ఎలిజిబుల్ చేసే విధంగా విదేశీ విద్యకి చేర్చడం జరిగింది. దానివల్ల హైయెస్ట్ వైశ్యాసులు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇంకా మీ అందరికీ తెలుసు, ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల వరకు IT కట్టినా దాన్ని కూడా ఎలిజిబుల్ చేశారు. దానివల్ల కూడా వైశ్యాసు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఆరోగ్యశ్రీ కార్డు కూడా వచ్చే పరిస్థితి. ఇంకా పోతే చంద్రబాబు నాయుడు వైశ్యుల పట్ల ఎప్పుడు కూడా ఒక్క పని కూడా చేయలేదు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మేము అన్న కొణిజేటి రోశయ్య గారు ఇద్దరు కూడా కలిసి నెల్లూరుకి పొట్టి శ్రీరాములు గుర్తుగా నెల్లూరు పొట్టి శ్రీరాములు జిల్లా ఇవ్వటం జరిగింది. అమ్మవారి శాలన్నీ కూడా ఆర్యవైశ్యులు రూపాయి రూపాయి పోగు చేసుకొని వారు వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళన్నీ కూడా వారే సొంతగా నిర్మించుకున్నారు. అవన్నీ కూడా ఎండోమెంట్లో ఉండటం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. మా కన్యకా పరమేశ్వర గుళ్ళన్నీ కూడా మాకు ఏమంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళన్నీ కూడా ఆర్యవైశ్యులు పరిపాలించుకునే విధంగా జీవో ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందుకేసి దానికి సంబంధించిన వేల కోట్ల రూపాయలకి ఆస్తులు, స్థలాలన్నీ కూడా ఇప్పుడు జీవో ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా ఆర్యవైశ్యులు పరిపాలించుకునే విధంగా ఇంకో జీవో జీవో ఇవ్వటం జరిగింది. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి ఆర్యవైశ్యుల మీద కోపం ఎందుకంటే మీ అందరూ తెలుసు, మా సినీ నటి కవిత ఏడిచి చెప్పింది ఆయన పరిస్థితి, లేకపోతే అంబికా కృష్ణ గారు చెప్పారు, సిద్ధ రాఘవరావు గారు చెప్పారు, టీజీ వెంకటేష్ అందరూ వెళ్ళిపోయారు. వైశ్యుల మీద చంద్రబాబు నాయుడు ప్రత్యేక కోపం ఏంటంటే మీ అందరూ తెలుసు, అసెంబ్లీలో ఆ రోజు కొణిజేటి రోశయ్య గారు మాట్లాడుతూ ఉంటే వారు ఏ విధంగా డిప్రెషన్కి లోనయ్యి వారి కొణిజేటి రోశయ్య గారి మీద ఉన్న కోపాన్ని ఈరోజు పద్నాలుగేళ్ల చరిత్రలో ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులు మంచి చేసింది లేదు. ఆ కోపం మొత్తం కూడా ఆర్యవైశ్యుల మీద రుద్దే పరిస్థితి చంద్రబాబు నాయుడు. ఇటువంటి వాతావరణంలో చంద్రబాబు నాయుడు ఉన్న ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఆర్యవైశ్యులు, వ్యాపారస్తులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు టైంలో వ్యాపారస్తుల మీద విపరీతంగా దాడులు ఉండేవి. బంగారం కోట్లకి సంబంధం లేకుండా దాడులు జరిగాయి. తూనికలు కొలతలని అవని.